హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగిటివ్గా ఆలోచిస్తున్నారా, అండ్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకుంటున్నారు అనేది అది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్, బ్లాకులు వేసుకున్నా, మాట్లాడకపోయినా, సరిగా కాంటాక్ట్లో ఉండి కూడా మాట్లాడకపోయినా, టోటల్గా సపరేషన్ అయినా కూడా. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి. సో వాళ్ళకి ఏంటి అంటే ఒక హోప్ కనిపిస్తుంది. ఇమీడియట్గా యాక్షన్ లేకపోయినా కానీ వాళ్ళ ఆలోచనలో ఏంటి అంటే చిన్న చిన్నగా మార్పు వస్తుంది. అంటే మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలి అనేది మార్పు వస్తుంది అనమాట. సో ఇంతకుముందు మీతో రిలేషన్ని కంటిన్యూ చేశారు అంటే ఇంతకుముందు మీతో రిలేషన్లో ఉన్నారు, అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి వాళ్ళకి. అంటే ఇద్దరి మధ్య చాలా అంటే డీప్ లవ్ ఉండడం కానీ, ఇద్దరి మధ్య మెమొరీస్ ఉండడం కానీ ఉండుంటాయి. సో ఈ పర్సన్ ఏంటి అంటే మీతో రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, కంటిన్యూ చేయాలి, నా పర్సన్తో రిలేషన్ నేను ఆపకూడదు అని అయితే అనుకుంటున్నారు. వీళ్ళు మీ విషయంలో ఇంకా ముందుకు వెయ్యాలి అడుగు, ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అనే ఆలోచనలో ఉన్నారండి. యాక్షన్ అయితే ఇమీడియట్గా తీసుకోకపోయినా మీతో రిలేషన్లోకి ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచన అయితే ఉంది. రీయూనియన్ లేకపోతే రీయూనియన్ చేయాలి, కంటిన్యూగా ఇప్పుడు సరిగా మాట్లాడకపోతే ఫ్యూచర్లో కొంచెం ముందు రోజుల్లో మళ్ళీ బాగా మాట్లాడాలి. టోటల్గా ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలి, మీతో ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచనే ఉంది, కానీ మిమ్మల్ని వదిలేయాలి అనేది లేదు. కానీ ఈ పర్సన్ వదిలే ఆలోచన అయితే కంటిన్యూ చేయాలని ఉంది, కానీ పర్సన్ అయితే దూ కొంచెం దూరంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే వాళ్ళు ఏంటి అంటే మీ పర్సన్కి కొన్ని బాధ్యతలు ఉండి ఉండొచ్చండి. అన్మ్యారీడ్ వాళ్ళైతే ఫ్యామిలీ ప్రెషరు, కెరీర్లో మనీ పరంగా, మీ పర్సన్లకి కొంతమంది ఎవరికైనా సరే ఫైనాన్షియల్ పరంగా కెరీర్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, జాబ్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా, అండ్ ఫ్యామిలీ ఇష్యూస్ కొంతమందికి ఉండొచ్చు. సో ఈ పర్సన్కి ఏంటంటే చాలా రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఉన్నాయన్నమాట, బాధ్యతలు అనేవి ఉన్నాయి. సో ఈ పర్సన్ ఏంటి అంటే వాటి వల్ల అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యాక్సిమం ఫ్యామిలీ వల్ల మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు. మ్యారీడ్ వాళ్ళైనా సరే ఈ ఫ్యామిలీ టెన్షన్స్, వాళ్ళ ఫ్యామిలీ, మీరు ఈ టెన్షన్స్ వల్ల కూడా కొంచెం చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఇదే problem, family situation, family, third party, మీ మధ్య ఉన్న గొడవలు, డిస్టర్బెన్స్, వాళ్ళు చాలా భారంగా ఫీల్ అవుతున్నారండి. సో మీతో దూరంగా ఉన్నందుకు వాళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోతున్నారు. మళ్ళీ మీ దగ్గరికి నో బిగినింగ్ చెయ్యాలి, మీ దగ్గరికి రావాలి అనిపిస్తుంది. మీతో ఎమోషనల్గా కూడా వీళ్ళు కనెక్ట్ అయిపోయారు. కానీ స్టెప్ అనేది తీసుకోకుండా స్టక్లో ఉన్నారు. సో వీళ్ళు రావాలి అనుకుంటే వీళ్ళు వస్తారు, కానీ వీళ్ళు ఏంటంటే ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇమీడియట్ ఏంటి అంటే వీళ్ళు ఆవేశంలో ఏదో నిర్ణయం తీసుకొని మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు. కానీ ఈ పర్సన్కి ఏంటంటే ఫాస్ట్గా మీ దగ్గరికి ఆలోచనలు అయితే ఫాస్ట్గా రావాలని ఉంది, కానీ కానీ వీళ్ళు అంత ఈజీగా అంత ఫాస్ట్గా రాలేకపోతున్నారు. కానీ వీళ్ళు కొంచెం లేట్ అయినా కానీ వస్తారనేది ఇన్ఫర్మేషన్. సో మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ అన్లాక్ చేయబడుతుంది, కాల్ వస్తుంది, మెసేజ్ వచ్చే ఛాన్సెస్ ఉంది, మళ్ళీ మీరు మాట్లాడుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఈ పర్సన్ది ఆలోచన ఫాస్ట్గా ఉంది, కాకపోతే కొంచెము యాక్షన్ ఉంది, యాక్షన్ కూడా ఉంది. కొంచెం ఏంటంటే ఈ పర్సన్ కొన్ని డౌట్లు, భయాలు, ఇప్పుడే వద్దు అన్న స్టక్లో ఆగిపోయారు. ఏంటి అంటే వాళ్ళకి వాళ్ళే ఇప్పుడే వద్దులే అని ఆగిపోతున్నారు తప్ప, అంటే ఎప్పుడు రావాలి, ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలనే విషయంలోనే ఆగిపోతున్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య కొన్ని మిస్అండర్స్టాండింగ్, మీ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అంటే ఇతరుల ఇన్వాల్వ్మెంట్, మీ మధ్య జరిగిన మనస్పర్ధలు, గొడవలు, అవి డౌట్లు, మళ్ళీ వస్తే ఇలాగే ఉంటుందేమో, మళ్ళీ వస్తే ఇలాగే అవుతుందేమో, మీ దగ్గరకు వస్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, నేను ఫేస్ చేయలేను, నా వల్ల కాదు, ఇలా అనమాట. సో కానీ ఇంట్రెస్ట్ అయితే వాళ్ళకి ఉంది. ఇది కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్, పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా అయ్యుండొచ్చు, ఏడు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా అయ్యుండొచ్చు. కొంతమందికి రీసెంట్ అయ్యి ఉండొచ్చు, మంత్స్ వన్ టూ ఇయర్స్ అయ్యి ఉండొచ్చు. కొంతమందికి మాత్రం చాలా ఇయర్స్. అండ్ మీ పర్సన్ మీకు ఎప్పటి నుంచో తెలిసిన వ్యక్తి, ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళు కానీ, వర్క్ పరంగా తెలిసిన వాళ్ళు కానీ కూడా అయి ఉండొచ్చు, క్లాస్మేట్ కూడా అయి ఉండొచ్చు, ఎప్పుడో మీకు తెలిసిన వ్యక్తులు అయి ఉండొచ్చు. సో ఇంకోటి ఈ మీకు న్యూ లవ్ కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు జరిగినట్టుగా, సఫర్ అయినట్టుగా అనిపిస్తుంది. సో మీరు మీరు మీ పర్సన్ మూడో వ్యక్తుల గురించి మీరు మీరు విడిపోవడం, ఆ మూడో వ్యక్తులు వచ్చేసి మీ మధ్యలోకి ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని విడగొట్టడం, మీ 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 పర్సన్ని మైండ్ వాష్, బ్రెయిన్ వాష్ చేయడం, ఈ విధంగా అంటే మూడో వ్యక్తులు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వడం లేదా మూడో వ్యక్తులు ఇండైరెక్ట్గా చెడగొట్టడం అనమాట. సో ఏదైనా మూడో వ్యక్తుల గురించి మీరు అనవసరంగా గొడవపడి ఇది చేసుకోవడం, అనుమానాలు, డౌట్లు, భయాలు ఉన్నాయి. కానీ ఇక్కడ మీ పర్సన్కి మీతో ఉంటేనే హ్యాపీనెస్, మీతో ఇంతకుముందు వాళ్ళు రొమాంటిక్గా గడిపి ఉంటే కనుక ఆ రొమాంటిక్ డేస్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు, ఆ రొమాంటిక్ టైంని కూడా గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళు మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా ఏంటంటే నెంబర్ చూస్తున్నారు, బ్లాక్లో ఉంటే మిమ్మల్ని బ్లాక్ అన్బ్లాక్ చేయాలా చేయాలి అని, లేదా కాల్ చేయాలా అని. అండ్ మీరు బ్లాక్లో చేస్తే అన్బ్లాక్ చేశారా, వాళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీరు వాళ్ళని స్పై చేస్తున్నారు. విడిగా ఒకే దగ్గర కనపడే వాళ్ళైతే కనుక మీరు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మిమ్మల్ని కావాలని చూడటం లాంటివి చేస్తున్నారు. ఆన్లైన్లో అయితే ఇక తెలుసు కదా, WhatsApp, Truecaller, Instagram, Facebook ఇలా మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. సో టోటల్గా ఈ పర్సన్ మిమ్మల్ని ఒక కన్ను అయితే మీ మీద వేశారు, మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీ దగ్గరికి వచ్చినా ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నా తీసుకోకపోయినా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏంటి అంటే లోపల మీ బాధ అర్థం కావట్లేదు, మీరు చాలా బాధపడుతున్నారు, కానీ పైకి ఏంటంటే నేనే బాధపడుతున్నాను మీ పర్సన్ అనుకుంటున్నారు, కానీ లోపల మీరు బాధపడుతున్నారు. అది మీ పర్సన్కి ఏంటి అంటే మీరు మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోతారేమోనన్న టెన్షన్ కూడా ఉంది, మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతారన్న భయం ఉంది, మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, మీరు వాళ్ళు లేకుండా హ్యాపీగా ఉన్నారేమో అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు బాధ అయితే పడుతున్నారు. కొంతమంది మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారంటే, కొంతమంది ఏమో మీరు వాళ్ళ గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటారు అని అనుకుంటున్నారు, కొంతమంది ఏమో మూవ్ ఆన్ అయిపోయి హ్యాపీగా ఉంటున్నారేమోలే నేను లేకుండా అనుకుంటున్నారు. మీరు వాళ్ళు ఏదైనా అనుకోనివ్వండి, మిమ్మల్ని మాత్రం మళ్ళీ కావాలనేది అనుకుంటున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. డెఫినెట్లీ వీళ్ళు వస్తారండి, హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు వస్తారు. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ అయిన రిలేషన్స్ కూడా ఉన్నాయి. ఏజ్లో చిన్న కూడా అయి ఉంటారు మీ పర్సన్. కొంతమందికి వీళ్ళు ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడం చాలా తక్కువ, ఎప్పుడో కానీ వీళ్ళ ప్రేమని వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు. కానీ వీళ్ళకి లోపల ప్రేమ అనేది చాలా కేరింగ్ లవ్ అనేది ఉంటుంది. కాకపోతే అలా ఎక్స్ప్రెస్ చేసే రకం కాదు, ఎప్పుడన్నా చేస్తారు అంతే, కానీ ప్రతిసారి చేసే ఇది కాదు. కానీ వాళ్ళకి ఇప్పుడు ఏంటి అంటే మీ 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 రిలేషన్ని వదులుకోకూడదు అని అయితే అనుకుంటున్నారు పక్కాగా. ఈ రిలేషన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అనుకుంటున్నారు, ఈ ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. కొంచెం ఈ పర్సన్ ప్రాక్టికల్ అండి, మిమ్మల్ని సొసైటీని, మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీని, మిమ్మల్ని థర్డ్ పార్టీని మేనేజ్ చేసుకుంటూ చూసుకోవాలి, మిమ్మల్ని వదులుకోకూడదు. ఎలాంటి సిచ్యువేషన్లో కూడా మిమ్మల్ని వదులుకోకూడదు. మీరు కూడా వాళ్ళ లైఫ్లో ఉంటే బాగుంటుంది. మీరు మీరు వాళ్ళకి లైఫ్లో మీరు మనీ కూడా హెల్ప్ చేస్తున్నారు అండ్ హెల్ప్ చేసి కూడా ఉండి ఉంటారండి కొంతమంది. మీరు వాళ్ళకి చేయడమో వాళ్ళు మీకు చేయడమో ఫైనాన్షియల్గా కూడా కొంత డిపెండింగ్ ఉండి ఉండొచ్చు కొంతమందికి అయితే. సో మీరు వాళ్ళకి ఉంటే మీరు సపోర్ట్గా ఉంటారనమాట. సో ఇంకా మీరు వాళ్ళతో ఉంటే వాళ్ళకి సపోర్ట్గానే అనిపిస్తూ ఉంటుంది అనమాట, మీరుంటే సపోర్ట్గా ఉంటారు అనేది కూడా వాళ్ళకి ఉంది. సో టోటల్గా ఈ పర్సన్ రియలైజ్ అయ్యారు, మళ్ళీ మీతో కలవాలని అనుకుంటున్నారు. కొంచెం పాస్ట్ మనసులో ఉంది, అయినా కూడా వాళ్ళకి కలవాలనే ఆ ఉద్దేశం అయితే ఉంది. అండ్ త్వరలో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎయిట్ వీక్స్ ఎయిట్ డేస్లో ఎయిట్ వీక్స్లో అంటే సెప్టెంబర్ అక్టోబర్ మంత్లో ఎండింగ్లో ఈ పర్సన్ నుంచి కాంటాక్ట్ రావడం, అన్బ్లాక్ రావడం, రీయూనియన్ అవ్వడం, మళ్ళీ రిలేషన్ మామూలుగా అవ్వడం జరుగుతుంది. అండ్ రొమాన్స్ కూడా.
సో వాళ్ళు ఏమీ ఎక్స్ప్రెస్ చేయకుండా సైలెంట్గా ఉంటారు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉండొచ్చు, కానీ మీ రిలేషన్ని వదులుకోవట్లేదు. ఇది పెద్ద సైన్. ఎందుకంటే ఈ పర్సన్ వదులుకోరు మీ రిలేషన్ని, మళ్ళీ కంటిన్యూ చేస్తారు మీతో. మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వడానికి చాలా వరకు ట్రై చేస్తారు. మీరు కూడా వాళ్ళకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉండి ట్రై చేయండి, వాళ్ళని కన్విన్స్ చేయండి. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కానీ మళ్ళీ రీయూనియన్ అవుతుంది, మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. ఇది general reading and personal reading కావాలన్నా సో కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. ఓవరాల్గా మీ పర్సన్ ఎనర్జీ చాలా గుడ్ అండ్ గుడ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ఇక్కడ ఏంటి అంటే కొంతమంది మీరే ఆవేశానికి పోయి రిలేషన్ని బ్రేక్ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. అంటే కొంతమంది ఎలా అంటే మీ పర్సన్ తప్పు చేశారనుకోండి, మిస్టేక్ చేశారు, మీకు కేర్ ఇవ్వట్లేదు, టైం ఇవ్వట్లేదు, వాళ్ళు మల్టీ రిలేషన్ వల్ల మిమ్మల్ని బాధ పెడుతున్నారు, వాళ్ళ థర్డ్ పార్టీ వల్ల మిమ్మల్ని బాధ పెడుతున్నారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు ఇబ్బంది పడితే కనుక అసలు నువ్వు అక్కర్లేదు, ఇలాంటి దానివి ఇలాంటి వాడివి నాకు వద్దు అని మీరు కూడా ఒక్కోసారి వాళ్ళని కండిషన్ పెట్టి, మీరు కొన్ని కొన్ని కండిషన్లు పెడుతూ ఉంటారు. మీరు పెట్టే కండిషన్లు ఓవరాల్గా ఎలా ఉంటాయి అంటే మంచిగా ఉండమనే చెప్తారు, మీతో ప్రేమగా ఉండమనే చెప్తారు. ఆ ఒక్క విషయంలోనే మీరు కండిషన్ పెడుతూ ఉంటారు. ఒక్కోసారి మీరే వాళ్ళని అవాయిడ్ కూడా చేయొచ్చు, మీరే వాళ్ళని బ్లాక్ చేయొచ్చండి. కొంతమంది మీరే చేసి ఉండి కూడా ఉండొచ్చు. కొంతమంది మీ పర్సన్ మిమ్మల్ని చేస్తారు, మీరు ఇలా అన్నందుకు, మీరు ఇలా మీరు మీరు ఇలా వాళ్ళని నిలదీస్తే వాళ్ళకి నచ్చదు. మీరు నిలదీయకూడదు. మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి వాళ్ళకి ప్రేమను కురిపిస్తూ ఉండాలి. మీరు ఎప్పుడు నిలదీశారనుకోండి ఆ పర్సన్కి కోపం వస్తుంది. మీ నుంచి ఏంటంటే ఎప్పుడు సాఫ్ట్ నేచర్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. మీరు కొంచెం కోపడితే కనుక వాళ్ళు కొంచెం ఈగో అట్ అయ్యే ఛాన్సెస్ కొంచెం ఉండి ఉండి ఉండొచ్చు. ఓవరాల్గా ఇందాక రీడింగ్లో అంత ఈగో ఏం రాలేదండి. ప్రాక్టికల్ వే కాకపోతే మీ పర్సన్ ప్రాక్టికల్. సో ఇక్కడ మీరైనా అవాయిడ్ చేసి చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా మిమ్మల్ని అవాయిడ్ చేసి ఉండొచ్చు అండి. కొంతమంది ఎక్కువగా మీ పర్సన్ అవాయిడ్ చేసి ఉండొచ్చు, చాలా తక్కువ మందికి మీరు కూడా అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారు. అండ్ మీ పర్సన్ వస్తే మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయడానికి రెడీగానే ఉన్నారు. కాకపోతే వాళ్ళు మిస్టేక్ చేసినప్పుడు కొంచెం అడుగుతారు, అంతే, నిలదీస్తారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్తారు. మీ ఫీలింగ్స్ని మీరు కూడా ఏంటంటే కంట్రోల్ చేసుకోవడానికి, ఈ రిలేషన్ కోసం నిలబడడానికి ట్రై చేస్తున్నారండి. మీకు ఈ రిలేషన్లో ముందు ఫ్యూచర్ చూస్తున్నారు, మీరు కూడా కంటిన్యూ చేయాలనిపిస్తుంది మీకు. మీ పర్సన్తో మీరు ఉన్న మూమెంట్స్ని గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులైన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక హోప్ అనేది ఉంది ఇంకా, బట్ బాధపడుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు.
కానీ హోప్ అయితే పోలేదండి మీకు. మీరు ఈ రిలేషన్ అయితే డెఫినెట్లీ వదలరు. మీరు ఈ రిలేషన్ కోసం మీరు చాలా చాలా ఫైట్ చేస్తారు. ఒక్కోసారి మీ పర్సన్ మీరు దూరం పెట్టినా కానీ మీరు ఈ రిలేషన్ని మాత్రం వదలరు. ఎందుకంటే ఈ రిలేషన్లో మీరు చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఈ రిలేషన్ మీకు కావాలి అని మీరు స్ట్రాంగ్గా ఉన్నారు. చాలా బాధపడతారు ఈ పర్సన్ మీకు దూరం అయితే, దూరంగా ఉన్నా మీరు చాలా బాధలో ఉన్నారు. కొంతమంది అయితే ఈ రిలేషన్ కావాలి అని ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కావాలి అని వదులుకుంటే కంటిన్యూ చేయాలనే ఉందండి మీకు ఈ రిలేషన్లో. సో కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఈ పర్సన్ ఉంటే మీకు హ్యాపీనెస్ వస్తుంది. సో సైలెంట్గా ఉన్నారు మీరు కూడా. కొంతమంది ఏంటంటే మీకు కావాలి అన్నా మీరు చేసి చేయడం లేదు, కొంతమంది చేసి చేస్తున్నారు కానీ మీరు కొంతమంది చేసి చేయడం లేదు. మీరు కూడా సైలెంట్గా ఉన్నారు. అండ్ కొంచెం మీరేంటి అంటే మీరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, అంటే రియలైజ్ అయ్యారు. మీరు వాళ్ళని కనుక ఏదైనా మిస్టేక్గా మీరు కూడా అనిన్నా చేసున్నా మీరు కూడా ఏంటంటే రియలైజ్ అయ్యారు, మీ తప్పుని మీరు తెలుసుకున్నారు, మీ మిస్టేక్ ఏదన్నా ఉంటే. అండ్ మీరు వాళ్ళని ఎప్పుడు క్షమించడానికి మీరు ఎప్పుడు రెడీగానే ఉంటారు. ఇక్కడ ఈగో యాటిట్యూడ్ అనేది కనిపిస్తుందండి. మ్యాక్సిమం మీ పర్సన్ ఎనర్జీ అయి ఉంటుంది. ఇక్కడ ఈగో యాటిట్యూడ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. రెండు కార్డులు వచ్చినాయి అంటే మామూలు విషయం కాదు. అంటే మూడు కార్డులు వచ్చాయి ఈగోకి సంబంధించి. అంటే మీ పర్సన్ది చాలా డామినేటింగ్ నేచర్, అంటే వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అని అనుకుంటారు. చాలా డామినేట్ అండి, ఈగో యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ మాట నెగ్గాలని ఉంటుంది, ప్రేమ ఉంటుంది, పైకి చూపించరు, కానీ చాలా ప్యాషన్గా ఉంటారు మీతో. సో ఓవరాల్గా మీరు మనీ కూడా ఈ పర్సన్కి హెల్ప్ చేస్తున్నారు. కొంతమంది మీరు వాళ్ళకి, కొంతమంది వాళ్ళు మీకు. మీరైతే రిలేషన్లో చాలా సీరియస్నెస్ సీరియస్నెస్గా ఉన్నారు. అంటే మీ పర్సన్ కూడా మళ్ళీ కలవాలని అనుకుంటున్నారు, మీరు అదే అనుకుంటున్నారు, మీరు ఇద్దరు కూడా కలవాలనుకుంటున్నారు. కాబట్టి యూనివర్స్ డెఫినెట్లీ మిమ్మల్ని కలుపుతారు. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో వీళ్ళు ప్రేమ ఉన్నా కానీ స్మూత్గా మాట్లాడరండి, కొంచెం గట్టిగా మాట్లాడతారు. అంటే ఏంటంటే హార్డ్గా మామూలుగా ఏమో ఏది ఎమోషన్ లేనట్టుగా మాట్లాడతారు. కానీ వాళ్ళకి ఎమోషన్స్ ఉంటే పైకి అలా మాట్లాడతారు అంతే. సో చూసారు కదా, ఆల్ హ్యాపీస్. సో ఇప్పుడు మీ రిలేషన్ నాకు ఎలా ఉందో తెలియదు, కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి సడన్గా ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. సడన్గా మీరు మళ్ళీ కలుసుకోవటం జరుగుతుంది. ఇక్కడ ఎవరైనా న్యూ పర్సన్ కోసం చూస్తుంటే కనుక మీ లైఫ్లోకి మీ పర్సన్తో ఏమన్నా కమిట్మెంట్ ఇష్యూస్ వచ్చి మీ మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తే న్యూ పర్సన్తో కూడా ఉంటే ఉండాలి అని మీరు డిసైడ్ అవితే కనుక అది మీకు కూడా మంచి అవుతుంది. అండ్ న్యూ పర్సన్ వాళ్ళ కోసం మీరు డిసైడ్ అయితే ఓకే, న్యూ పర్సన్ ఛాన్సెస్ ఉన్నాయి. మీ పాస్ట్ పర్సనే కావాలనుకుంటే మీ పాస్ట్ పర్సన్ కూడా వస్తారు, ఓకేనా. కొంతమందికి న్యూ పర్సన్ ఛాన్సెస్ ఉన్నాయి, కొంతమందికి సో ఆల్ మెంబర్స్కి పాస్ట్ పర్సనే వస్తారు, కొంతమందికి న్యూ పర్సన్స్ ఛార్జెస్ కూడా ఉన్నాయి ఎక్స్ట్రా అనమాట. అంటే యూనివర్స్ మీకు పంపిస్తున్నారు అండ్ ఏది బెస్టో మీరే చూస్ చేసుకోవాలి.
ఇంకోటి రొమాన్స్ అనేది రాబోతుంది, హ్యాపీనెస్ అనేది రాబోతుంది, మళ్ళీ కలుస్తున్నారు, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవ్వబోతా ఉంది. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవ్వబోతా ఉంది. రొమాన్స్ అండ్ హ్యాపీనెస్ వస్తుంది. కొంచెం స్లోగా రావచ్చు కానీ మళ్ళీ స్టేబుల్గా ఉంటుంది. అంటే స్లోగా వచ్చినా మీతో కంటిన్యూ అవుతుంది, కంటిన్యూగా ఉంటుంది, బాగుంటుంది. ఓకేనా? సో ఇప్పుడైతే కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే మీకు చెబుతూ ఉంటారనమాట, మీ రిలేషన్ గురించి గైడ్ చేస్తూ ఉంటారు. ఎస్ పాజిటివ్ సైన్ అనమాట. ఈ triple two, triple five, triple four ఇలా ఏవి కనిపించినా కూడా ఏంజల్స్ మీకు ఏంటి పాజిటివ్గా మా మీకు చెప్తున్నారు, మీ రిలేషన్లో మీకు పాజిటివిటీ జరుగుతుంది అనేసి మీకు ఏంజల్స్ చెప్తున్నారు అనమాట, గైడెన్స్ ఇస్తున్నారు. ఫాలో అవ్వండి. అండ్ ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు అవి చాలా చాలా గుడ్ సైన్, మీ రిలేషన్లో గుడ్ చేంజెస్ వస్తాయి అని అర్థం. ఓకేనా? కెరీర్ పరంగా కూడా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి, మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఎవరైనా మీ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉంటే ఇలా రిలేషన్షిప్ కానీ కెరీర్ కానీ ఏదైనా వాళ్ళకి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి అండ్ హెల్పింగ్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.